ఫస్ట్ టైం అయితే మలేషియన్ ఫుడ్ని ట్రై చేసాం. Malaysian food తిన్న తర్వాత
లైక్ చేయండి, షేర్ చేయండి.
హాయ్ అండి, welcome back to Anjan Siva vlogs. Welcome back to one more vlog అండి. ఈరోజు ఎక్కడికి వెళ్తున్నాం బుజ్జి?
సో మా టీం మెంబర్ ఒక అతను ఫేర్వెల్ ఉంటే మనకు dinner కి వెళ్తున్నాం మా ఆఫీస్ కొలీగ్స్ తోటి. సో ఇప్పుడు ఆల్మోస్ట్ సిక్స్ కావస్తుంది. సో ఇప్పుడైతే మనం బయలుదేరాలి dinner కి. చలో let's start.
అక్కడ కలుద్దాం. మేమైతే Restaurant దగ్గరికి అయితే వచ్చేసాము. మా హస్బెండ్ బైక్ పార్క్ చేస్తున్నారు ఇక్కడ. ఇదిగోండి, ఇక్కడ Restaurant నేమ్ అయితే ఇది మకా మకన్. Restaurant నేమ్ మకా మకన్. ఇక్కడ కింద అయితే చుమ్చుమ్ పిజీ పిజీరియా. ఈ Restaurant లో ముందే బుక్ చేసుకోవాలి మనం ఆర్డర్. సో అదైతే మనకి పైన బుక్ చేశారు, అందుకని చెప్పేసి ఇంకా మేము పైకి వెళ్ళిపోతున్నాం ఇక్కడ.
Say hi.
Hello.
Hi. Hiking.
Hiking.
ఇక్కడైతే మేము ముందుగా బుక్ చేసుకున్న ఆర్డర్స్ అన్నీ వచ్చాయి. మేమే కొంచెం లేట్గా వచ్చాం. అప్పటికే ఆర్డర్స్ అన్నీ పెట్టేశారు టేబుల్ మీద. ఇక్కడ మలేషియన్ Restaurant అయితే చూడడానికి ఇలా ఉంది. ఫుడ్ అయితే ఎలా ఉందో లాస్ట్లో చెప్తాం.
Oh, it's a video. I thought.
మా హస్బెండ్ వాళ్ళ లీడ్ రావడం కొంచెం లేట్ అయింది. ఇంకా తను కూడా వచ్చిన తర్వాత dinner అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి రూట్ బీరు. ఇది Australian imported with zero alcohol. అందుకని మా హస్బెండ్ కూడా వాళ్ళ కొలీగ్స్తో ఈ డ్రింక్ని అయితే షేర్ చేసుకున్నారు. ఈ రూట్ బీర్ని ఐస్ క్రీమ్తో మిక్స్ చేసి తాగితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందంట. మీరెవరైనా ఈ డ్రింక్ని ట్రై చేస్తుంటే కింద కమెంట్ చేయండి. ఈ dinner గురించి చెప్పాలంటే Malaysian food ఎలా ఉంటుందో అని కొంచెం ఆలోచించాం. dinner ప్లాన్ చేసిన ముందు రోజే వాట్సాప్లో మెనూ సెండ్ చేసి ఐటమ్స్ని సెలెక్ట్ చేసుకోమన్నారు. ఆ మెనూలోని ఐటమ్స్ సెలెక్ట్ చేసుకోవడానికే ఆ డే మొత్తం స్పెండ్ చేసాం. తర్వాత మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్స్ హెల్ప్తో మనం తినగలిగే ఫుడ్ని అయితే సెలెక్ట్ చేసుకున్నాం. జెన్యున్గా చెప్పాలి అంటే ఫుడ్ అయితే ఫుడ్ టేస్ట్ అనేది చాలా బాగుంది. ఇది నాకు ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ ఫారినర్స్తో కలిసి dinner చేయడం. ఇక్కడ మాత్రం మలేషియన్స్ ఎలాంటి ఈగోస్ లేకుండా ఈజీగా కలిసిపోతారు. అది మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ నేను మీకు మలేషియాలోని డెజర్ట్ ఐటమ్స్ ఎలా ఉంటాయో ఒకసారి చూపిస్తాను చూడండి.
Down the street with your red lips and funky beat. You better hold your head up to the sky. I'm gonna roll with you till the day I die.
Like చేయండి, షేర్ చేయండి.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky just two.